వైసీపీ మండల అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు నోటికొచ్చిన అబద్ధపు హామీలు గుప్పించి మోసపూరితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినంగా పరిగణించుకుందామని రాపూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా రాపూర్లో వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జూన్ నాలుగున వెంకటగిరి నియోజకవర్గం వ్యాప్తంగా రాపూర్లో కార్యక్రమం నిర్వహిస్తున్నామని, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాపూర్లో భారీ ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాపూర్ ఉప సర్పంచ్ బత్తిన పట్టాభిరామిరెడ్డి, నెల్లూరు జిల్లా organiser secretary Danduru Narayana Reddy, doctor R M C R M P Khader Basha, Pichireddy, Ganesh Reddy, Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు నాలుగో తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన దాని అయిన అయినందున సూపర్ సిక్స్ అమలు చేయలే చేయని దాని వలన వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ, పార్టీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు వెన్నుపోటు దినంగా పార్టీ ఆ రోజు కార్యక్రమం అమలు చేసేదానికి మన రాపూర్లో మన వెంకటగిరి నియోజకవర్గం ఆ ఐదు మండలాల వాళ్ళు కూడా ర్యాలీ నిర్వహించేదానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించారు. ఈ ర్యాలీని మన వైసీపీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని పార్టీ ఆదేశానుసారం మనం కూడా అందరం కూడా దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.